ఈరోజు దెందులూరు నియోజకవర్గానికి సంబంధించిన జనసేన పార్టీ ఇన్ఛార్జ్, మరి జనసేన పార్టీలో చాలా కీలకంగా వ్యవహరించే కొఠారు ఆదిశేష్ గారు ఈరోజు మన mtv బర్నింగ్ షోలో ఉన్నారు.
తూర్పు దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే హక్కే ఈ జనసేన.
దెందులూరు నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, జనసేనలో ఏం జరుగుతుంది, వీటి మీద చర్చిద్దాం. కార్యకర్తల మధ్య జనసేన సీటు మాదే, మీరెవరు అని ఒక కుర్రవాళ్ళు ఘర్షణ వాతావరణం జరిగింది. ఇంత ఘర్షణ కుర్రవాళ్ళు ఏర్పడినప్పుడు దెందులూరు నియోజకవర్గంలో తెలుగుదేశానికి జనసేనకి మంచి సంబంధాలు ఉన్నాయి.
జనసేనకు ఉన్న బలాన్ని బట్టి
చింతమనేని ప్రభాకర్ గారు నాదే నాదే అని చెప్పి గత కొద్ది రోజులుగా చెప్తూనే ఉన్నారు. చింతమనేని ప్రభాకర్ దెందులూరు టీడీపీ క్యాండిడేట్ అయితే
అదేమి పెద్ద విషయం కాదండి,
మరి ఇప్పుడు దాకా టీడీపీకి ఎమ్మెల్యేగా పనిచేసిన ఎక్స్ ఎమ్మెల్యే ఉన్నారు చింతమనేని ప్రభాకర్. మీరు పొత్తులో ఉన్నారు, మరి ఆయన ప్రజాధనాన్ని దోసుకుని క్లీన్ ఇమేజ్ లిస్టులో లేడంటాడా ప్రభాకర్?
దాంట్లో అసలు సందేహమే లేదు.
ఒకవేళ మీరే క్యాండిడేట్ అనుకుందాం జనసేన దెందులూరుకి, తెలుగుదేశంలో అందరూ మీకు సహకరించడానికి అవకాశం ఉందా?
ఇప్పుడు తెలుగుదేశం జనసేన కలిసిందండి, చెప్పేది వినండి, నేను చెప్
ఒకవేళ ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే మీరు అన్నట్టు సిక్స్టీ పర్సెంట్ మీకు సాలిడ్గా ఓట్ బ్యాంకు జనసేన పడింది అంటున్నారు. వాళ్ళు టీడీపీకి ఇప్పుడు ఇప్పుడు ఎన్నికలు జరిగిన టీడీపీకి అనుకోండి ఎన్ని ఓట్లు పడతాయి?
అరవై వేలు డెబ్బై వేలు కలుపుకుని లక్ష ముప్పై వేలు అటు సైడ్ నుంచి అంత ఓటింగ్ తెచ్చుకునే ఇంకా లేదు కదా, అవకాశం లేదు కదా. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రిగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత మేము చూడబోతున్నాం.
మరి టీడీపీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఎట్టి పరిస్థితులు అని చెప్పి లోకేష్ కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు.
చెప్తాను నేను ఇంకా ఒక విషయం.
రేపు ఎన్నికల్లో ఈ రెండు పార్టీలు కలిసి ప్రయాణం చేయడానికి గెలవడానికి అవకాశాలు ఎలా ఉపయోగపడతాయి అనేది.